అన్నకు ఫోన్ చేసిన.
ఇబ్బంది పెడతారు అది.
ఇబ్బంది పెట్టి మిమ్మల్ని మాట్లాడడానికి వచ్చినాం, మాట్లాడనన్నారు. మరి మా డ్యూటీ అన్నా మేము చేసుకోవద్దు, మాట్లాడితే మంచిగా ఉంటుంది, ఇది కాదు అని చెప్తే డాడీ వద్దన్నాడు. సరే అట్లా మేము ఇవ్వకపోతే ఆడ ఇప్పుడు మెడికల్ షాప్ కానీ ఎందుకు ఆడ రోడ్డు మీద మనకు తెలుసు కదా, మేము ఒక హోదాలో ఉంటాం కాబట్టి అది బాగుండదని మేము ఇక్కడ సెట్ చేసేసుకొని మేము చెప్తున్నాం.
కానీ ఇప్పుడు
లేకపోతే ఆడ నిలబడి వాళ్ళు మెడికల్ షాప్.
మొత్తానికి అమెరికా వచ్చిన బైక్ వేసుకొని మన హైదరాబాద్ నుండి మన దగ్గర అమెరికాకి వెళ్ళాలని చెప్పేసి చాలా మందికి డ్రీమ్ ఉంటది. కొంతమందికి చదువుకోవడానికి, కొంతమందికి జాబ్ చేయడానికి, ఇంకొంతమందికి టూరిస్ట్ లాగా వెళ్ళి అక్కడ ప్లేసెస్ అన్ని చూడడానికి. కానీ నాకున్న డ్రీమ్ అయితే చాలా డిఫరెంట్. మన ఇండియా నుంచి అమెరికాకి అందరిలాగా ఫ్లైట్ లో కాకుండా బైక్ లో వెళ్ళాలని. మొత్తానికి ఈ రోజుకైతే నా కల నెరవేరింది. నేను అమెరికా రావడానికి మొత్తం 24 దేశాలు దాటాల్సి వచ్చింది. అండ్ అంతే 45,000 కిలోమీటర్లు నేను బైక్ రైడ్ చేసిన. అంతే ఒక సంవత్సరంన్నర టైం పట్టింది. నేను మెక్సికో దేశం నుంచి అయితే అమెరికా లోపలికి ఎంటర్ అవుతున్నా. ఇక్కడ ఇమిగ్రేషన్ లో లేడీ ఆఫీసర్ అయితే నన్ను అడుగుతున్నారు, మా దేశానికి ఎందుకు వస్తున్నారు మీరు ఏంది అని. నేను ఇండియా నుంచి బైక్ రైడ్ చేసుకుని వస్తున్నా అంటే ఫుల్ షాక్ అయ్యారు. నేను ఎప్పుడూ ఇండియన్ బైక్ ని చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా అని చెప్పారు. ఇంకా ఇమిగ్రేషన్ అంతా కంప్లీట్ చేసుకొని ఫైనల్లీ అమెరికా గడ్డపై అయితే మన తెలుగు బండి అయితే తిరుగుతుంది. నాకు ఇక్కడ వరకు రావడానికి 1.5 సంవత్సరం పట్టింది. నాకు సపోర్ట్ చేయాలంటే మీకు ఒక్క సెకండ్ చాలు. కిందున్న ఫాలో బటన్ పైన క్లిక్ చేసి ప్లీజ్ నా రైడ్ కి సపోర్ట్ చేయండి. అండ్ అంతే ఈ రీల్ ని మీ అమెరికాలో ఉన్న ఫ్రెండ్ కి షేర్ చేయండి.
సన్నీ యాదవ్ పైన ఈ నెల 5వ తారీఖున నూతనకల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. అతను బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం వల్ల ఈ కేసు నమోదు చేయడం జరిగింది. అతను ప్రస్తుతం విదేశాల్లో ఉన్నాడు. దానికి సంబంధించి మేము లుకౌట్ సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది. అతను ఎప్పుడైనా భారతదేశంకి ఎప్పుడు వచ్చినా అతన్ని ఫ్లైట్లో వస్తే ఎయిర్పోర్ట్లో, షిప్లో వస్తే ఆ నౌకాశ్రయంలో మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది. అతను ఏ క్షణంలో వచ్చినా మనకి ఇన్ఫర్మేషన్ వస్తే మేము అరెస్ట్ చేసి పంపిస్తాం.